శాసనసభ సమావేశాలను ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
డిస్ట్రక్షన్కి మరో పేరు జగన్మోహన్ రెడ్డి గారు. మేము ఏదైతే రెండు లక్షల ఇరవై మూడు వేల ఇళ్ళు క్యాన్సిల్ చేయడం అంటే ఇంతకంట దారుణమైన విషయం ఏమీ ఉండదు అధ్యక్ష. అధ్యక్ష, ప్రజావేదికని కూల్చిన వ్యక్తి ఇళ్లను కూడా కూల్చేస్తాడు, ఆశల్ని కూడా అడియాస చేసేస్తారని చెప్పి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అధ్యక్ష. అందరికీ ఇల్లు అనేది అద్భుతమైన పథకము. దానికి కేంద్ర ప్రభుత్వం నిధులిస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం నిధులిస్తుంది. అయినప్పటికీ కూడా ఆ మనసు లేని వ్యక్తి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో, ఎందుకు ఈ బీద బలహీన వర్గాలపైన ఇంత కోపంతో ఇంత దారుణమైన వ్యవస్థ పని ఎందుకు చేస్తారనేది నిజంగా అర్థం కానటువంటి విషయం అధ్యక్ష. అధ్యక్ష, ఏదైతే కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆనాటి ప్రభుత్వము రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు ఎక్కడా కూడా కాంట్రాక్టర్స్ పేమెంట్స్ ఇబ్బంది లేదు అధ్యక్ష. కానీ డిలే అయిన మాట వాస్తవము. దానికి డిలేకి కారణం ఏంటంటే సైట్ హ్యాండింగ్ ఓవర్ చేయటంలో డిలే ఉంది. అట్లాగే కేటగరైజేషన్ ఆఫ్ బెనిఫిషరీస్ అంటే ఏ ఏ three six three hundred S F T ఎన్ని కావాలి, four sixty four thirty S F T ఎన్ని కావాలి, త్రీ సిక్స్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ ఎన్ని ఇళ్ళు నిర్మాణం చేయాలి ఆ పర్టికులర్ లేఅవుట్స్లో అని చెప్పి డిసైడ్ చేయడంలో లేట్ అయింది అధ్యక్ష. అట్లాగే ప్రభుత్వం మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత శాండ్ పాలసీ అని తీసుకొచ్చి ఎక్కడ నిర్మాణ రంగానికి శాండే దొరకనటువంటి పరిస్థితిని తీసుకొచ్చారు అధ్యక్ష. దాని మూలాన్ని సుమారు సుమారు సంవత్సరం కాలం మొత్తము నిర్మాణ రంగం అంతా కూడా నాశనం అయిపోయింది అధ్యక్ష. ఇది ఒక్కటే కాకుండా కొన్ని వర్క్స్ని సస్పెండ్ చేశారు అధ్యక్ష. అలాగే ఆల్టర్నేటివ్ డిజైన్స్ కొత్త కొత్త అన్నీ కూడా చేయటం జరిగింది అధ్యక్ష. తర్వాత కోవిడ్ నైన్టీన్ వచ్చింది. ఆ కోవిడ్ నైన్టీన్ వలన సుమారు సంవత్సరము సంవత్సరన్నర కూడా టైం వేస్ట్ అయిపోయింది అధ్యక్ష. అధ్యక్ష, ఇది ఒక్కటే కాకుండా ఎంత డిఫరెన్స్ అంటే అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్న టైంలో కాంట్రాక్టర్స్ ఎవరు ఇబ్బంది పడలేదు అధ్యక్ష. ప్రభుత్వం మారిన వెంటనే ఆ ఇబ్బందులు ఏంటో అని తెలిసినాయి అధ్యక్ష. అటు కాంట్రాక్టర్స్కి బెనిఫిషరీస్కి ఇద్దరికీ కూడా హోల్సేల్గా తెలిసినాయి. దానికి రీజన్ ఏంటంటే డబ్బులు ఇవ్వక కోట్లాది రూపాయలు పెండింగ్ బిల్స్, వందల కోట్ల రూపాయలు పెండింగ్ బిల్స్ ఉన్నప్పుడు పెండింగ్ బిల్స్ పైన ఏమాత్రం దృష్టి పెట్టకుండా ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దారుణంగా డిలే చేశారు అధ్యక్ష. కొంతమంది పేమెంట్స్కి అయితే మూడు వందల రోజుల నుంచి ఐదు వందల యాభై రోజుల వరకు పేమెంట్స్ ఇవ్వలేదు అధ్యక్ష. దీని వలన ఎంతో ఇబ్బందులు పడ్డారు అధ్యక్ష. అధ్యక్ష, మనకి ఒక సామెత ఉంది అధ్యక్ష, గాలిలో మేడలు కట్టొద్దని. అంటే గాలిలో ఇల్లు నిర్మాణం చేయొద్దు, ఊరికే ఊహాగానాలతో గడపొద్దని సామెత ఉంటే, కానీ అది సామెత కింద లేదు అధ్యక్ష.
ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ సామెతని నిజం చేశారు అధ్యక్ష. అక్కడ ఇల్లే లేవు, ట్రై జంక్షన్లో గాలిలో మేడలు కట్టేసి మామూలుగా అందరికీ కూడా అలాట్మెంట్ కూడా చేసేసిన ఘనత కేవలము జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుంది అధ్యక్ష. ఇల్లు నిర్మాణంలో లేకుండా కూడా ఇల్లు నిర్మాణం వాళ్ళకి వాళ్ళకి అధ్యక్ష చేస్తారు అధ్యక్ష. ఇది అధ్యక్ష మామూలుగా అందరికీ కూడా అలాట్మెంట్ కూడా చేసేసిన ఘనత కేవలము జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుంది అధ్యక్ష. ఇల్లు నిర్మాణంలో లేకుండా కూడా ఇల్లు నిర్మాణం అయినట్టుగా ఊహించి వాళ్ళకి వాళ్ళకి అధ్యక్ష రిజిస్ట్రేషన్ చేస్తారు అధ్యక్ష. ఇది అధ్యక్ష మళ్ళీ చూపిస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కూడా చూడండి దయచేసి. మీరు ఇల్లు ఏదైతే ఇల్లు లేవు అధ్యక్ష, ఫౌండేషనే లేదు. గ్రౌండ్ ఫ్లోర్ ఒకళ్ళకి ఇచ్చేశారు, సెకండ్ ఫ్లోర్ ఒకళ్ళకి ఇచ్చేశారు, రిజిస్ట్రేషన్ చేశారు. ఇంకా వీలైతే చంద్రమండలం పైన కూడా రాసిద్దరు అధ్యక్ష. ఈ ప్రభుత్వము ఎంత ఆనాటి ప్రభుత్వం ఎంత దారుణంగా బిహేవ్ చేసింది అనేది ఒక ఎగ్జాంపుల్ అధ్యక్ష. పన్నెండు వందల తొంభై ఆరు ఇళ్లు ట్రై జంక్షన్లో ఫౌండేషన్ కూడా వేయనటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసేస్తే అధ్యక్ష, ఒక్క ఇన్సిడెంట్ తమ దృష్టికి నేను తీసుకురావాల్సింది ఉంది అధ్యక్ష. ఏదైతే మా నియోజకవర్గంలో ఒక లేడీ ఓ లేడీని తర్వాత వాళ్ళ పాప ఇద్దరు వచ్చి నా దగ్గరికి వచ్చి మొరపెట్టుకుంది ఏంటి అధ్యక్ష, వాళ్ళకి పెళ్లికి అమ్మాయికి పెళ్లి చేద్దాము అంటే వాళ్ళు కట్న కానుకలు ఏమి ఇవ్వగలరు అని అనుకుంటే వీళ్ళు ఈ ట్రై జంక్షన్లో ఇల్లు నిర్మాణంలో ఉంది అని చెప్పి ఏదైతే డాక్యుమెంట్ ఉందో వాళ్ళు డబ్బులు లక్షన్నర రూపాయలు కట్టి బ్యాంక్ లోన్ శాంక్షన్ అయ్యి ప్రతి నెల మూడు వేల రెండు వందల రూపాయలు కడుతున్నప్పుడు అధ్యక్ష, ఇదంతా మీకు కట్నం కింద ఇస్తానని చెప్తే పెళ్లి కూడా ఫిక్స్ అయిపోయింది, ముహూర్తాలు ఫిక్స్ చేసుకున్నారు. కానీ ఎందుకో ఈ టిడ్కో ఇల్లు పైన ఈ జగన్మోహన్ రెడ్డి గారు నిర్మాణం చెయ్యరు అనే ఉద్దేశంతో ప్రజలందరికీ తెలిసిన తర్వాత వాళ్ళు ఏదైతే కట్న కానుకలుగా ఇద్దామనుకున్న ఏదైతే ఇల్లు ఉందో అక్కడికి వెళ్ళి చూసుకుంటే అధ్యక్ష, అక్కడ ఇల్లే లేదు అధ్యక్ష. వెంటనే పెళ్లి కూడా క్యాన్సిల్ అయిపోయింది అధ్యక్ష. ఎంత దారుణం అంటే వాళ్ళు పాపం వచ్చి గోల గోల పెట్టి బాధపడుతూ ఉంటే మనం చేయవలసిన సహాయం ఏదో కొంచెం చేసి, అమ్మా మీరు కంగారు పడద్దు, నెక్స్ట్ గవర్నమెంటు మన ప్రభుత్వమే వస్తుంది, కూటమి ప్రభుత్వం వస్తుంది, దయచేసి మీరు ఎటువంటి అఘాయిత్యాలకి పాల్పడొద్దని చెప్పిన తర్వాత వాళ్ళకి మనోధైర్యం కల్పించిన తర్వాత అధ్యక్ష, ఇప్పటికీ మళ్ళీ కొంత కాలం సమయం దాటిపోయింది అధ్యక్ష. దయచేసి మీ ద్వారా నేను నేను ముఖ్యమంత్రి వర్యుల్ని అట్లాగే మన మన మంత్రివర్యులు నారాయణ గారిని, ఎందుకంటే అధ్యక్ష అధికారులు కూడా మంచి అధికారులు ఉన్నారు అధ్యక్ష. M D is very good, positive attitude తోటి ఎప్పుడు నిర్మాణం కంప్లీట్ చేసి చేద్దామనే ఆప తాపత్రయంతో ఉన్నప్పటికీ కూడా నిధుల కొరత మలాన ఇదేమో ముందుకు జరగట్లేదు అధ్యక్ష. కాబట్టి మరి ఒక్కసారి తమరు తమరి ద్వారా నేను వీరందరికీ కూడా విన్నవించుకుంటున్నాను అధ్యక్ష. ఏదైతే ట్రై జంక్షన్లో ఇల్లు నిర్మాణంలో ఉండి ఏమీ లేకుండా ఉండి పన్నెండు వందల తొంభై ఆరు మందికి అలాట్మెంట్ చేసేసిన వాళ్ళకి కూడా ఎక్కడో చోట మీరు ఇల్లు ఇవ్వాలని చెప్పి తమరి ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొక విషయం ఏంటంటే అధ్యక్ష, ఏపీ ఏపీ టిడ్కో బెనిఫిషరీస్ కానీ కాంట్రాక్టర్స్ కానీ ప్రభుత్వానికి కానీ మొత్తం ముగ్గురు నాశనం అయిపోయి నాశనం చేయగలిగిన వ్యక్తి, సామర్థ్యమైన వ్యక్తి కేవలం జగన్మోహన్ రెడ్డి అధ్యక్ష. ఎక్కడైనా డిపార్ట్మెంట్ కన్నా మంచి పేరు వస్తుంది, లేకపోతే ప్రభుత్వానికన్నా మంచి పేరు వస్తుంది, లేకపోతే కాంట్రాక్టర్కి మంచి పేరు వస్తుంది, బెనిఫిషరీస్ అన్నా సంతోషంగా ఉంటారు. నలుగురు కూడా సర్వనాశనం అయిపోయారు అధ్యక్ష ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని. అరే ఇంత ఇంత దారుణమైన పని ఎక్కడ కూడా అసలు కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా చేయరు అధ్యక్ష. ఎందుకు అంత కక్షపూని చేశారు అనేది ఎవరికి అర్థం కాదు అధ్యక్ష. ఇంకొక విషయం అధ్యక్ష, ఏదైతే టెండర్స్ రెండు వేల ఇంకా ఇంకా బెనిఫిషరీస్ గురించి ఇంకా మిగిలిన వాళ్ళు కూడా మాట్లాడవలసిన అవసరం ఉంది, వారు కూడా మాట్లాడతారు అధ్యక్ష. నేను క్లుప్తంగా ముగిస్తాను అధ్యక్ష. అధ్యక్ష, ఏదైతే కాంట్రాక్టర్స్ విషయాల్లో కూడా ఎంతో ఇబ్బందులకి గురి చేశారు అధ్యక్ష. ఏదైతే కాంట్రాక్ట్లో G O number ninety four, G O thirty five ఉందో అది కాంట్రాక్ట్లోనే నిర్మితమై ఉన్న క్లాజెస్ అధ్యక్ష. దాని ప్రకారము ఏదైతే ఏ సంవత్సరంలో అయితే ఎంత పని చేస్తామో ఆ పని చేసినందుకు ఆ ఎస్ఎస్ఆర్ రేట్ల ప్రకారం ఇవ్వటం జరుగుతుంది అధ్యక్ష. నెక్స్ట్ ఇయర్ కనుక ఏదైనా కారణంతో డిలే అయ్యి, ప్రభుత్వ కారణాలతోటి డిలే అయ్యి కాంట్రాక్టర్ రెస్పాన్సిబిలిటీ కాకపోతే ఎక్స్టెన్షన్ ఆఫ్ టైము ఇచ్చినప్పుడు దానికి మళ్ళీ G O thirty five, G O ninety four apply అవుతుంది అధ్యక్ష.